నెల్లూరు జిల్లా వరికుంటపాడు పోలీస్ స్టేషన్లో టీడీపీ నేత పీరయ్య గుండెపోటుకు గురయ్యారు. కాగా వరికుంటపాడు పంచాయతీ జంగారెడ్డిపల్లిలో మైనింగ్ కు వ్యతిరేకంగా కొద్ది రోజులుగా పీరయ్య నిరసన తెలుపుతున్నారు. అయితే స్టేషన్ కు పిలిచి వేధింపులకు గురి చేయడంతోనే అతనికి గుండెపోటు వచ్చిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. స్టేషన్లో హార్ట్అటాక్ రావడంతో పీరయ్యను పామూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మెరుగైన వైద్యం కోసం విజయవాడకు తరలించారు. కాగా పీరయ్యకు మద్దతుగా గ్రామస్తులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. ఇక టీడీపీ నేత పీరయ్యకు గుండెపోటు వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, ప్రస్తుతం పీరయ్య ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది?
Thank you. ఏదైతే పీరయ్య ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి విషమంగానే ఉంది. పీరయ్యను అత్యవసర వైద్యం నిమిత్తం పామూరు నుంచి విజయవాడకు తరలిస్తారు. విజయవాడ మరికొద్ది సేపట్లో విజయవాడ ఆసుపత్రికి చేరుకునేటువంటి పరిస్థితి అయితే ఉందనే చెప్పాలి. అయితే ఇక్కడ కీలకమైనటువంటి అంశం, కొద్ది రోజులుగా ఏదైతే వరికుంటపాడు పంచాయతీ జంగారెడ్డిపల్లి పరిసర ప్రాంతాల్లో మైనింగ్ ని నిషేధిస్తూ, మైనింగ్ చేసడానికి వ్యతిరేకిస్తూ గ్రామస్తులు ఎవరైతే వరికుంటపాడు, ఆంధ్రవారిపల్లి, కనియంపాడు, భాస్కరాపురం, అలాగే జంగారెడ్డిపల్లి గ్రామస్తులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. వీరందరూ కూడా శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహిస్తున్నారు, శాంతియుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మైనింగ్ కి వ్యతిరేకంగా వీళ్ళు చేపడుతున్నటువంటి ఏదైతే నిరసన కార్యక్రమాలను పోలీసులు ఉక్కుపాదంతో అణిచివేసేందుకైతే మాత్రం ప్రయత్నిస్తున్నట్టు కూడా అక్కడ స్పష్టమైనటువంటి ఇది ఉంది. ఏదైతే గత 3-4 రోజుల క్రితం వరికుంటపాడు జాతీయ రహదారిని గ్రామస్తులు నిర్బంధించడం, మానవహారం చేయడం, ఇలాంటి కార్యక్రమాల్లో పీరయ్య వంటి వారు అనేక మంది యాక్టివ్ గా వ్యవహరిస్తున్నారు. ఎవరైతే ఈ నిరసన కార్యక్రమాల్లో యాక్టివ్ గా వ్యవహరిస్తున్నారో వీరి పట్ల ప్రస్తుతం కొంత ఉక్కుపాదం మోపేందుకైతే పోలీసులు ఒక్కొక్కరుగా కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వారి చేత బలవంతంగా కూడా సంతకాలు చేయిస్తున్నట్లు ఈ ఉద్యమంలో పాల్గొనమని చెప్పి వాళ్ళ చేత బలవంతంగా చెప్పించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి క్రమంలో ఈ రోజు ఉదయం పీరయ్యను టీ తాగేందుకు రోడ్డు మీదకి వచ్చిన పీరయ్యను police constable Varikuntapadu police station వద్దకు తీసుకెళ్లారు. ఆయన ఒక్కసారిగా కూడా పోలీసు ఇప్పటికే ఆయన హృద్రోగ రోగి అయి ఉండడము, ఒక్కసారిగా కూడా అక్కడ కింద పడిపోయారు. ఇలా అస్వస్థకు గురైనటువంటి పీరయ్యను పామూరులో ఒక ఇంజక్షన్ ఇచ్చినటువంటి ప్రథమ చికిత్స అనంతరం విజయవాడకు తరలించిన పరిస్థితి. అయితే పీరయ్య ఒక్కసారిగా గుండెపోటుకు గురయ్యాడని తెలుసుకున్నటువంటి గ్రామస్తులు 5 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. ఏదైతే నకిరేకల్ ఏర్పేడు జాతీయ రహదారిపై ఉన్నటువంటి వరికుంటపాడు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్పాలి. అయితే ఈ మైనింగ్ ని జరిపేందుకైతే మాత్రం గ్రామస్తులు ససేమిరా అంటున్నారు. అత్యంత కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఈ మైనింగ్ ని చేపట్టేందుకైతే మాత్రం పూర్తి స్థాయిలో పోచా వెంకటరెడ్డి ఎవరైతే అనుమతులు తెచ్చుకున్నాడో ఈయనైతే మాత్రం ఇంటర్నల్ గా పూర్తిగా ఏదైతే అధికార యంత్రాంగాన్ని కానీ ఇటు ప్రభుత్వ పెద్దలను కానీ ప్రసన్నం చేసుకుని మైనింగ్ జరిపేందుకైతే మాత్రం సర్వం సిద్ధం చేసుకున్నట్లు కూడా సమాచారం అందుకున్నటువంటి గ్రామస్తులు అయితే మాత్రం వారి యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఇప్పటికే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఎమ్మెల్యే పెద్దగా పట్టించుకోకపోవడంతో వారు పూర్తిగా కూడా నిరాశ చెందారు. అయితే ఉద్యమమే మార్గం అంటూ కూడా వారు ఎంచుకున్నట్టు కూడా మనకి అయితే స్పష్టమైనటువంటి పరిస్థితులు తెలుస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పాలి. ప్రస్తుతం పీరయ్య ఆరోగ్య పరిస్థితి మాత్రం ఇటు పోలీసులు కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. పోలీసులు కూడా మేము ఇప్పటికీ ఆ గ్రామస్తులకు నచ్చ చెప్తున్నారు, మేము పీరయ్యని ఏమి అనలేదు, పీరయ్యని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టాము, కూర్చోబెట్టి నచ్చ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్యమం గురించి మాట్లాడుతున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా కూడా ఆయన పెద్దగా అరుస్తూ పూర్తిగా నన్ను కాపాడి నన్ను రక్షించండి కూడా అరుస్తూ కూడా కింద పడిపోయారంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్న పరిస్థితి అని చెప్పాలి. ఏదైతే ప్రత్యేకించి ఈ ఉద్యమంలో ఈ నిరసన కార్యక్రమాల్లో యాక్టివ్ గా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల అయితే మాత్రం పోలీసులు ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకురావడంపై అయితే మాత్రం గ్రామంలో పూర్తిగా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి, వ్యతిరేక పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి.
Right, thank you Charith.